గాయ్స్, మళ్ళీ వచ్చేసాను. ఇప్పుడైతే ఇక్కడ సిట్టింగ్ ఏరియా ఉంది. మా రూమ్ టూర్ ఇవాళ చూపించేస్తా, మొత్తం కిరాకుండిద్ది గాయ్స్. ఇప్పుడైతే మెల్లగా టర్న్ చేసుకుంటే ఇక్కడ మా తమ్ముడు దగ్గర ఆడుతున్నాడు. ఇదైతే మా సిట్టింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడ మా మమ్మీ ఏమో అప్పుడు ఇలాంటి ఆరేసిద్ది, మీ ఇంట్లో కూడా ఇలా ఉండిద్ది అనమాట. మా తమ్ముడు సైకిల్ చూసుకుంటే ఇక్కడ ఒక పాట ఉంది. మెల్లగా ఇటు వెళ్తే ఇక్కడ ఒక పార్ట్, అక్కడ ఒక పార్ట్ ఉంది. ఇప్పుడైతే నేను మొత్తం చూపిస్తా. అప్పుడు ఇదైతే మన రూమ్, లోపలికి వెళ్ళిపోదాం. ఇంట్రెస్ట్ నుంచి సారీ మ్యాట్ ఉండిద్ది. అలా రాగానే చక్కని నా కూలర్, చల్ల చల్ల గాలి వచ్చింది. ఇటు వెళ్ళగానే మా తమ్ముడిది టవల్, నా టవల్. ఇదేమో మా మమ్మీ మంచం మీద ఆరేసాం. ఇక్కడ రాగానే మా తమ్ముడు ఒకటి చూపిస్తాడంట. ఇదేమో మా బట్టలే. ఇలా చిలిపిలి చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఇక్కడేమో మా బ్యాగ్స్ పెట్టుకుంటాం. మళ్ళీ తిరిగి కర్టెన్ వేసేస్తాడంట. ఇప్పుడైతే మెల్లగా ఏమైనా చేసుకుంటే ఇక్కడ ఒకటి ఉంది. ఇదేమో రెడ్ ఏమో నాది, బ్లూ ఏమో ఆడిది. ఇక్కడ కొన్ని పెట్టాము. ఎలా పైకి వెళ్తే అక్కడ దీపావళి అయిపోయింది, అయినా కానీ బొమ్మలు ఉన్నాయి. ఇప్పుడు ఇటు వస్తే ఇదేమో మా తమ్ముడు పడుకోవడానికి. ఇది మాట అన్న. ఇది మా తమ్ముడు చూడండి, నేను చూపిస్తా, ఎంజాయ్ చేయండి.
ఇదే మా అన్న ఇది.
నేను ఇక్కడ ఉన్నాను. ఇది ఏంటి వ్లాగ్. అలా మెల్లగా చేతిలోకి రావాలి. ఇప్పుడేమైనా కెమెరా చేతిలో తీసుకున్నాం. ఇక్కడ కూర్చున్నాడు. ఇటు నుంచి రా వెళ్తే ఇటేమో విండో, ఇటు నుంచి వ్యూ ఇలా కనబడిద్ది. ఇదే వేసేద్దాం. ఇక్కడికి వెళ్తే ఒక ఆల్అవుట్ సీట్లు ఉంటాయి. సందేహం సందేహంగా లేదు. ఇది ఒక స్విచ్, దీనికి అక్కడ ఏసీ వచ్చింది. Wait for A C. A C కావాలంటే తొందరగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇంకో రూమ్ ఉంది స్టేషనరీ, అది కూడా చూపిద్దాం. ఇలా బయటకు వస్తే ఇలా బయటకు వస్తే అక్కడ స్విచ్ ఉంది అండి. స్విచ్లో ఇలా వేద్దాం. ఇప్పుడు స్టేషనరీ రూమ్ తీసేస్తున్నాడు మా తమ్ముడు మన మార్గం. గైస్ ఇలా ఉంది గాయస్. ఇప్పుడైతే లోపలికి వచ్చేస్తే కుప్ప ఉంది గాయస్.
కప్పు ఉంది గైస్ ఇక్కడ. కప్పు ఉంది.
లోపల దీని లోపల అయిపోయింది. దీనిలో సంథింగ్ సంథింగ్ పెట్టారు. ఇంకో గాయస్ సరిగా ఉండాల, రిచ్ కాదు సార్. ఇది ఇంకోటి చూపించడం మర్చిపోయా. ఇదేమో మా మమ్మీ బట్టలు ఆడేసేతారు. ఇది ఒకటి ఊగుతుంది. ఇంకా వెళ్తే మా సైకిల్ కూడా చూపిస్తా మీకు. ఇక్కడ కూడా కొన్ని బట్టలు ఆడేసింది అన్నమాట. మెల్లగా వెళ్తే మా భైరవాని కూడా చూపిస్తా. ఇది వెళ్ళిపోతుంది గైస్ సుందరగా. యో భైరవా, యో భైరవా, ఇది మా మమ్మ కోసం రాత్రి అయిందనుకో బస్ స్టాండ్కి వెళ్ళిపోయింది గాయస్. దీనికి తెలుసు టైమింగ్స్, నాకు తెలీదు. మమ్మ వచ్చినాడు గాయస్. ఇప్పుడైతే నా బ్యూటీ సైకిల్ రాత్రిలో అది కనపడదు. That is Maya magic. Guys ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. Bye guys, take care.